Mahaa News చేస్తున్నటువంటి పోరాటానికి లేక మీడియా చేస్తున్నటువంటి పోరాటానికి, అంటే ఒక ఎంపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి మీద వచ్చినటువంటి వివాదం, ఆరోపణల నేపథ్యంలో వాటిని మనం ప్రసారం చేయటం, దాని మీద ఆయన మీడియా పైన చాలా తీవ్రమైనటువంటి అభ్యంతరకరమైనటువంటి సమాజం సిగ్గుపడేటువంటి విధంగా మాట్లాడటం, మరి ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ పరిణామాల నేపథ్యంలో ఏదైతే విజయసాయిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఎంతోమంది మనం చేస్తున్నటువంటి పోరాటాన్ని అభినందిస్తూ ఎంతోమంది ధర్నాలు చేస్తున్నారు, నిరసనలు తెలియజేస్తున్నారు, ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి మరీ విజయసాయిరెడ్డి చేసినటువంటి తప్పులని మాట్లాడుతున్నారు. ఎంతోమంది సోషల్ మీడియాలో, డిజిటల్ మీడియాలో వాళ్ళు వీడియోలు తీసి స్వయంగా వాళ్ళు మన ఆఫీసుకు పంపిస్తూ ఉన్నారు. అదేవిధంగా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. అనేక మంది సోషల్ మీడియాలో విజయసాయిరెడ్డి చేసినటువంటి మాట్లాడినటువంటి వ్యాఖ్యలని, ఆ విధానాలని కూడా ఖండిస్తూ తీవ్రంగా తమ నిరసనని తెలియజేస్తూ ఉన్నారు. అనేక మంది మన ఆఫీస్కి వచ్చి మనకి సంఘీభావం తెలియజేస్తున్నారు. అదేవిధంగా అనేక మంది నాకు ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. ఎవరైతే ఈ పోరాటంలో మీడియాకి సపోర్ట్గా నిలబడుతున్నారో, ఎవరైతే విజయసాయిరెడ్డి అకృత్యాలకి మాకు అండగా నిలబడుతున్నారో వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అది Mahaa News తరపున, మీడియా తరపున కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.